తనకి బాగా దగ్గరగా ఉండేటటువంటి వాడు తప్పుడు పని చేస్తే అది దాని వలన ఫలితం ఎవరికొస్తుందో తెలుసా మృత్యులు పని చేసిన ప్రభుల బాణము పేరు పెంపు యశంబు చెడిపోయి తెల్లటి వస్త్రం కట్టుకుని మెరిసిపోతూ అమ్మవారు అలవోకగా చేతిలో ఒక పువ్వు పట్టుకుని తన చేతిలో శ్రీమన్నారాయణుడి చెయ్యి పట్టుకుని ఆ లక్ష్మీనారాయణులిద్దరూ బయటికొచ్చి నిలబడ్డారు ఇలా తిరిగి చూశారు ఆ చప్పుడికి ఎదురుగుండా కనపడిన వాడు స్వామి లక్ష్మీ సహితుడై పొంగిపోయారంతే ఆ సనక సన్న స్వామి ఈ మూర్తిని మా నాన్నగారు మాకు ఉపదేశం చేశారు ఎప్పటి నుంచో మేము మనస్సులో ఈ మూర్తిని ఉపాసన చేస్తున్నాం మా అదృష్టం పండి ఇంత కాలం తర్వాత నీ యొక్క స్వరూపాన్ని దర్శనం చెయ్యగలిగాం మా భాగ్యం పండిందయ్యా అని ఆయన పాదాల మీద పడి నమస్కారం చేశారు నమస్కారం చేసి నిరంతరము నీ పాదముల ఎందు ఎటువంటి భక్తి కావాలంటే పుష్పములో చేరేటటువంటి గండుతు మీద ఎలా చేరుతుందో అటువంటి భక్తి మాకు కావాలి అడిగితే శ్రీమన్నారాయణుడు అన్నాడు ఈ స్తోత్రానికి నేను చాలా సంతోషించాను కానీ ఇక్కడ ఏదో చిన్న గలాట జరిగినట్టు నాకు అనిపించింది ఏమైంది అడిగాడు వాళ్ళు అన్నారు స్వామి మేము తప్పే చేశామో ఒప్పే చేశామో మాకు తెలియదు కానీ మేము లోపలికి వస్తున్నప్పుడు ఏడవ ద్వారం దగ్గర ఈ పారిషదులు అడ్డు పెట్టారు అడ్డు పెడితే మత్సరములు ఉండడానికి అవకాశము లేని వైకుంఠమునందు నీ దర్శనానికి మమ్మల్ని పంపలేదు కనుక నీవు మాయందు విముఖుడవైన ప్రవర్తనతో ఉన్నావు కనుక నీవు భూలోకములో జన్మించండి అని మేము క్షపించాం వాళ్ళని అందుకని నీవు ఎలా చెప్తే మేము అలా ప్రవర్తిస్తాం ఒకవేళ మా వలన అపరాధం ఉంటే మన్నించు అన్నాడు ఆయన అన్నాడు భక్త పరాధీనత అంటే అందుకే భాగవతం వినండి మనస్సుకు ఆలంబనం దొరుకుతుంది అన్నారు ఆయన అన్నాడు నా పాదములు ఇంతమంది చేత ఎందుకు ఆరాధింపబడతాయో తెలుసా మీ వంటి బ్రహ్మజ్ఞానులు నమ్మి అర్చించిన పాదములు కనుక నిరంతరము లక్ష్మి నా పత్నిగా ఎందుకు నా వెంట వస్తుందో తెలుసా నిత్యానపాయని అయి మీ వంటి వారి చేత పూజింపబడి మిమ్మలను రక్షించుటకు పూలికతో తిరిగి మీకు దర్శనమిస్తాను కనుక నేను భక్త పరాధీనుడను నాకు భక్తులైన వారు పిలిస్తే పరిగెత్తుకుని వెళ్ళడం నా ధర్మం ఒకవేళ అలా పరిగెత్తుకుని వెళ్ళి వాళ్ళని రక్షించడంలో అడ్డొస్తే నా చేతిని నేను నరికేస్తాను పెద్ద మాట చూడండి ఎందుకని ఆ చెయ్యి లోకములను అన్నింటినీ రక్షించే చెయ్య ఆ రక్షణ ఎందు ఎప్పుడైనా విలం విడంబనము జరిగితే నా వలన చిన్న పొరపాటు జరిగితే ఆ చేతిని నరికేసుకుంటానయ్యా నేను నాకు భక్తులంటే అంత ఇష్టం అటువంటి ప్రభు పాదములు నమ్మని వాడిని ఏమనుకోవాలి కాని అటువంటి మీరు నిరంతరము నన్ను తప్ప వేరొకటి కొలవని వారు ఎప్పుడు నా ఎందు పా నా పాదముల ఎందు మనస్సు పెట్టుకున్న వారు చతుర్ముఖ బ్రహ్మగారంతటి వాడు సంసారమునందు ప్రవర్తించి సృష్టి చెయ్యమంటే చెయ్యకుండా కేవలము పాద పంజరమునందు భక్తితో నిలబడిపోయిన మీకు లోపలికి రావడానికి జై విజయులు అడ్డు పెట్టడమా వీళ్ళు మహాపచారం చేశారు వీళ్ళు చేసిన అపచారం వల్ల ప్రపంచంలో కీర్తి ఎవరికి పోతుందో తెలుసా నా వల్ల పోతుందన్నాడు భాగవతం చదివడం భాగవతం అర్థమైతే అసలు నిజంగా ఆఫీసర్లు తన క్యాబిన్ ముందుండేటటువంటి వాడు ఎంత జాగ్రత్త అయిన వాడిని వేసుకోవాలో చూడండి ఆయన అన్నారు శ్రీ మహావిష్ణువు ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని ప్రతిపాదన చేశాడైనట్టినట్టి బెడిదంబగు కుష్టమహాగంబుచే వనరి తదీయ చర్మము నొందిన రీతి భృత్యులొప్పని పని చేసినన్ ప్రభుల బంధుర యశంబు మానము పేరు పింపు చెడిపోయి దుర్యశు పొందుచునుందురు దుర్విష్టపంబునన్ అన్నాడంతే నేను ఎందుకు మీరు ఇచ్చిన శాపాన్ని అంగీకరిస్తున్నాను తెలుసా వీళ్ళకి యుక్త యుక్త విచక్షణ లేదు ఎవరిచ్చారు ఈ అధికారం నేను ఇచ్చాను నా క్యాబిన్ ముందు నిల్చోండి అంటే ఏడో అప్రాకారం ముందు మీరు లోపలికి పంపించండి అని చెప్పాను పంపించండి అంటే ఉద్దేశం వచ్చిన ప్రతివాణ్ణి అలా నిల్చోపెట్టమనే అంతరము తెలిసి ఉండాలి లోపలికి ఎవరు వెళ్ళాలి ఎవరిని మనం తొందరగా ప్రవేశపెట్టాలనేది చూసుకుని ముందు వాళ్ళు నమస్కారం చేసి ప్రవేశపెట్టగలిగిన సంస్కారం ఉన్నవాడు అక్కడ ఉండాలి అలా ఉండలేదు ఉండకపోవడం వల్ల ఏమైపోయిందో తెలుసా రోగం ఎక్కడ పుట్టింది తన శరీరం మీదే పుట్టింది తన చర్మం మీద పుట్టి ఏం చేసింది అంటే తనువున పుట్టినట్టి కుష్ట మహాగదంబుచే వనిర తదీయ చర్మము వివర్ణత రీతి అయ్యో నా ఒంట్లోనే కదా పుట్టింది కుష్టు వ్యాధి అని ఊరుకున్నాడు అనుకోండి ఆ కుష్టు పెరిగి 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 తన శరీరంలో ఉండేటటువంటి అవయవములు ఊడి పడిపోయేటట్టు చేసేస్తుంది వేళ్ళు ఊడి పడిపోతాయి పడిపోయి వైకల్యమును పొందేస్తాడు చే చేవర్ణత పొందిన రీతి భృత్యులొప్పని పని చేసినన్ తనకి బాగా దగ్గరగా ఉండేటటువంటి వాడు తప్పుడు పని చేస్తే అది దాని వలన ఫలితం ఎవరికొస్తుందో తెలుసా మృత్యులొప్పని పని చేసినన్ ప్రభుల మానము పేరు పెంపు యశంబు చెడిపోయి అలా పేరు పోతుంది కీర్తిపోతుంది వాళ్ళ యొక్క మంచి హృదయం పోతుంది లోపల ఉన్నాయనికి చాలా గౌరవమే కానీ ఈయన చేసిన పని లోపలికి వెళ్ళి చెప్పలేడు దాని వల్ల ఏమైపోతుంది చూడరా మాత్రం గౌరవం ఇవ్వలేకపోయాడు అనుకుంటాడు భాగవతులైనటువంటి వారికి కలిగినటువంటి మన ఖేదము కట్టి ప్రేస్తాం అందుకని ఏమైపోయింది ఇంకా నేను లోపల ఉన్నదెందుకు మీలాంటి వాళ్ళని కాపాడడానికి కానీ ఎవరు అడ్డుపడ్డారు వీళ్ళు అడ్డుపడ్డారు ఇప్పుడు కాబట్టి వీళ్ళు ఏం చేశారు తన శరీరమునంత పుట్టిన కుష్టు తగలిపాడు చేసినట్టు నేను వీళ్ళకి పదవిని ఇస్తే వీళ్ళ ఆ పదవిని అడ్డు పెట్టుకుని నాకే తప్పు పేరు తీసుకొస్తున్నారు జయ విజయ్ సనక సనందనాథులకు వైకుంఠమునందు ప్రవేశము లేదు ఇప్పుడు భక్త కోటి నన్ను ఎలా విశ్వసిస్తుంది అంత నమ్ముకున్న సనక సనందనాథులకే ప్రవేశం లేదే ఇంత మాబోటి మాబోటిగాళ్ళకి శ్రీమన్నారాయణ దర్శనం అవుతుందా అని విముఖులైపోతారు లోకము పాడైపోతుంది నేను భక్త పరాధీనుడను అలా రక్షణలో అడ్డు జరిగితే నా చేతిని నేను నరుక్కుంటాను పరిపాలన చెయ్యడంలో నా చెయ్యి నాకు సహకరించకపోతే అటువంటి నాకు దుష్ట పేరు తెచ్చారు కాబట్టి వీళ్ళని మీరు శపించడం కాదు నేను చెప్తున్నాను మూడు జన్మలు మునులారా అనఘుడు భగవంతుండిలనియన్ ఆయనకి ఆయనకేం కోపతాపాలు చేసిన దోషాన్ని బట్టి శిక్షిస్తున్నాడు భగవంతుండిట్లనియన్ మునులారా వినుడు సనక సనందనాథులారా నేను చెప్తున్నాను వినండి అనయము వీరలు భువికింజని అసురయోని జన్మించి మహోగ్ర లోభ సంగతులయ్యడం వీళ్ళు ఉత్తరక్షణం భూలోకానికి వెళ్ళిపోతారు వెళ్ళిపోయి రాక్షసయోని ఎందు జన్మిస్తారు జన్మించి ఉగ్రమైనటువంటి రాక్షసులై అపారమైనటువంటి లోభత్వాన్ని పొందుతారు అంటే అప్పుడు వాళ్ళిద్దరూ శ్రీమన్నారాయణుడి చరణారవిందముల మీద పడి లోపల ఉన్న వాడి హృదయాన్ని అర్థం చేసుకోవడంలో పొరపాటు జరిగింది స్వామి క్షమించు మళ్ళీ మాకు ఎప్పుడు వైకుంఠానికి అని అడిగారు అడిగితే మూడు జన్మలు మీరు గొప్ప రాక్షసులవుతారు కానీ మళ్ళీ మిమ్మల్ని దునుమాడవలసిన అవసరం కూడా నాదే అందుకని నేనే నీ కోసమని అవతారాన్ని స్వీకరిస్తాను స్వీకరించి వచ్చి మిమ్మల్ని నిర్మూలించి మళ్లీ తెచ్చి వాళ్ళగా చేసుకుంటాను అందులో కూడా రక్షణ అని ప్రతిజ్ఞ చేశాడు ఇప్పుడు అందులో ఒకడైనటువంటి హిరణ్యాక్షుడు ఆ సముద్రంలో పశ్చిమ సముద్రం అడుగున ఉన్నటువంటి వరుణ్ణి యుద్ధానికి రమ్మని పిలుస్తున్నాడు ఈ యజ్ఞవరాహమూర్తి జన్మించినప్పుడు ఆయన అవతారము వచ్చినప్పుడు ఆ అన్నాడు ఇదిగో సముద్ర జలాల మీద ఒక కొత్త భూతం ఒకటి వచ్చింది నువ్వు దాంతో యుద్ధం చెయ్యి అన్నాడు అంటే వీడు గబగబా పైకొచ్చాడు అప్పటికి యజ్ఞవరాహమూర్తి వచ్చారు సాధారణంగా